Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అవన్నీ గ్రాఫిక్స్ రా అంటూ కామెడీ చేస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ట్రేడ్ పండితులు ప్రతి దాన్ని ఎగసెక్కలు చేస్తారని విమర్శిస్తుంటాం. కానీ నిజానికి వాళ్ళు కాదండి, మన పాలకులు మనల్ని ఎగసెక్కలు చేస్తూ ఉంటారు. మనం గత చంద్రం సార్ ప్రభుత్వంలో చూసాం కదా, స్క్రాచ్ నుంచి అమరావతి అనే నగరాన్ని నిర్మిస్తున్నా అది ఎట్టా ఉంటుందంటే అని గ్యాప్ ఇచ్చి ఈ అద్భుతమైన కంప్యూటర్ గ్రాఫిక్స్ వాల్పేపర్స్ని మన మొహాన కొట్టి మనకు ఏబిఎన్లోనే వైకుంఠం చూపించేశాడు మన చంద్రం సార్. అవి చూసిన మన అమాయక ప్రజానికం వాయమ్మో ఇవన్నీ వచ్చేస్తే ఇక మనం టోక్యో, న్యూయార్క్, లండను లాంటి ప్రదేశాలకు ఈజాలు టికెట్లు అనుకుంటూ బొక్క పెట్టుకోనక్కర్లేదు. ఎంచక్క ఏపీఎస్ఆర్టీసీ అమరావతి బస్ ఎక్కేసి రైట్ రైట్ అని వెళ్ళిపోయేసి ఇవన్నీ చూసేసి ఫోటోలు తీసేసుకొని మాటాలకి ఇంటికొచ్చేసి వాట్సాప్ స్టేటస్ పెట్టేసుకోవచ్చు ఎంచక్క అని అనుకున్నారు. కానీ నిజం తెలిసిన ట్రేడ్ పండితులు మాత్రం చంద్రం సార్ అందరినీ బురిడీ కొట్టిస్తున్నాడు, ఆ గ్రాఫిక్స్ని ప్రింట్అవుట్ తీసి బ్యానర్స్ కట్టిస్తాడు తప్ప అయ్యేం నిజంగా కట్టించడు, అవన్నీ గ్రాఫిక్స్ రా అని హితవు పలికారు. ఇక బాబుగారి సీక్రెట్ మిషన్ అర్థమయ్యి ఎలక్షన్లలో చిత్తు చిత్తుగా ఓడగొట్టారు మన జనం. ఇక దాని తర్వాత man of the masses leader జగనన్నయ్య వచ్చాడు అధికారంలోకి. ఆ గ్రాఫిక్స్ అమరావతి ఏం బాలేదు, నేను మీకు ఒకటి కాదు మూడు వరల్డ్ క్లాస్ రాజధానులు కడతా అంటూ అందరికీ నోరూరించాడు. తెలంగాణకి ఒక్క రాజధాని ఉంటేనే విపరీతంగా రెవెన్యూ వస్తుంటే ఇక మనకి మూడు రాజధానులు ఉంటే డెమ్మ డెక్క డాలీ ఇండియాలోనే రిచెస్ట్ స్టేట్ అయిపోతాం. ఇక ఎక్కడికి పోబల్లే. మైదుకూరులో ఉండే మైక్రోసాఫ్ట్ ఆఫీసులోనో, గూడూరులో ఉండే గూగుల్ తల్లి ఆఫీసులోనో, లేకుంటే అనకాపల్లిలో ఉండే అమెజాన్ ఆఫీసులోనో వర్క్ చేసుకుంటూ సాయంత్రానికి పల్లె వెలుగులో హ్యాపీస్గా ఇంటికి వెళ్ళిపోయేసి క్లయింట్ మీటింగ్స్ కూడా అటెండ్ అవ్వచ్చు అని యువత ఆశపడ్డారు. శివరాఖరికి మూడు కాదు కదా, కనీసం అర రాజధాని కూడా కట్టలేకపోయాడు ఈ ఐదేళ్లలో మన జగనన్నయ్య. ఇక ఇప్పుడు ఎలక్షన్లు వస్తుండడంతో తాను కూడా బాబోరికి తక్కువేమి కాదు అని ఒక అద్భుతమైన గ్రాఫిక్ వదిలాడు అన్నయ్య. ఇదిగో ఇది అదే. ఈ ఎలక్షన్లలో జగనన్నయ్యను గెలిపిస్తే విశాఖలో ఈ సెక్రటేరియట్ కట్టిస్తాడట అన్నయ్య. మొన్న ఏబిఎన్ ఛానల్లో అమరావతి సెక్రటేరియట్ తాకట్టు పెట్టేశారు అని న్యూస్ వచ్చింది కదా, దానికి రివెంజ్ లాగా ఉంది ఈ విశాఖ గ్రాఫిక్స్ సెక్రటేరియట్ అని చలోక్తులు విసురుతున్నారు ట్రేడ్ పండితులు. మొత్తంగా మన పాలకులు పూర్తిగా రియాలిటీ వదిలేసి కంప్యూటర్ గ్రాఫిక్స్ని ఆశ్రయిస్తున్నట్టుంది ఎవ్వారం అని రాజమౌళి ఫ్యాన్స్ సైతం కామెంట్ చేస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.